Hello everyone, welcome back to my channel. ఈరోజు మనం ECONOMY BITS ఒకసారి చూద్దాం. మొదటి ప్రశ్న, కింది స్టేట్మెంట్లలో సరికాని దాన్ని గుర్తించండి. స్టేట్మెంట్లు ఇచ్చాడు ఇక్కడ. రెండు వేల పదకొండు జనాభా లెక్కలను అనుసరించి స్టేట్మెంట్లు ఇచ్చాడు. ఆ స్టేట్మెంట్లలో సరికాని దాన్ని గుర్తించమన్నాడు. రెండు వేల పదకొండు జనాభా లెక్కల ప్రకారం అత్యధిక జనసాంద్రత గల జిల్లా నార్త్ ఈస్ట్ ఢిల్లీ. దేశంలో రెండు వేల పదకొండు జనాభా లెక్కల ప్రకారం స్త్రీ పురుష నిష్పత్తి ఎక్కువ గల జిల్లా మహే. దేశంలో రెండు వేల పదకొండు జనాభా లెక్కల ప్రకారం అత్యల్ప అక్షరాస్యత రేటు గల జిల్లా బీజ్పూర్. దేశంలో తక్కువ జనాభా గల జిల్లా దిబంగ్ వ్యాలీ. వీటిలో సరికాంది అడిగాడు సరికాంది అడిగాడు సరికాంది స్టేట్మెంట్. ఆన్సర్ ఒకసారి చూస్తే సరికాంది దేశంలో రెండు వేల పదకొండు జనాభా లెక్కల ప్రకారం అత్యల్ప అక్షరాస్యత రేటు గల జిల్లా బీజాపూర్ అనేది సరికాదు. నెక్స్ట్ క్వశ్చన్, రెండు వేల పదకొండు జనాభా లెక్కల ప్రకారం రెండు వేల పదకొండు జనాభా లెక్కల ప్రకారం షెడ్యూల్ కులాలు షెడ్యూల్ తెగల్లో సరైన అంశాన్ని గుర్తించండి. ఇక్కడ షెడ్యూల్ తెగలు షెడ్యూల్ తెగల వాటి గురించి స్టేట్మెంట్లు ఇచ్చాడు. సరైనది అడిగాడు ఫ్రెండ్స్. షెడ్యూల్ కులాలు షెడ్యూల్ తెగలకు సంబంధించి సరైనది అడిగాడు. మొత్తం షెడ్యూల్ కులాల జనాభాలో రెండు వేల పదకొండు నాటికి గ్రామాల్లో పద్దెనిమిది పాయింట్ ఐదు శాతం మంది ఉండగా పట్టణాల్లో పన్నెండు పాయింట్ ఆరు శాతం మంది ఉన్నారు. షెడ్యూల్ కులాలు లేని రాష్ట్రాలు అరుణాచల్ ప్రదేశ్, నాగాలాండ్. మొత్తం షెడ్యూల్ తెగల జనాభా జనాభాలో రెండు వేల పదకొండు నాటికి ఎనభై తొమ్మిది పాయింట్ తొమ్మిది ఏడు శాతం మంది ఉండగా పట్టణాల్లో పది పాయింట్ మూడు శాతం మంది ఉన్నారు. షెడ్యూల్ తెగలు లేని రాష్ట్రాలు పంజాబ్, హర్యానా. వీటిలో సరైన అడిగాడు. సరైనది కనుక చూస్తే ఇక్కడ ఇవ్వబడిన అన్ని స్టేట్మెంట్స్ కూడా షెడ్యూల్ కులాలు షెడ్యూల్ తెగలకు సంబంధించి సరైనవి. నెక్స్ట్ క్వశ్చన్, భారత ఆర్థిక సర్వే భారత ఆర్థిక సర్వే రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు స్థిరల ధర ప్రకారం సరైన అంశాలు. చూడండి, ఆర్థిక సర్వే గురించిన ప్రశ్న ఇది. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు ఆర్థిక సర్వేకి సంబంధించిన ప్రశ్న. వ్యవసాయ అనుబంధ రంగాల వృద్ధి రేటు ఒకటి పాయింట్ ఏడు శాతం, పరిశ్రమల రంగ వృద్ధి రేటు తొమ్మిది పాయింట్ ఎనిమిది శాతం, సేవల రంగ వృద్ధి రేటు ఏడు పాయింట్ ఒక శాతం, దేశ జీడిపి వృద్ధి రేటు ఎనిమిది పాయింట్ ఎనిమిది శాతం. సో వీటిలో సరైన అంశాలను గుర్తించండి అన్నాడు. ఇక్కడ ఆన్సర్ ఒకసారి చూస్తే ఇక్కడ అన్ని స్టేట్మెంట్స్ కూడా సరిగా లేవు. ఇక్కడ ఇవ్వబడిన అన్ని స్టేట్మెంట్స్ కూడా సరిగా లేవు. నెక్స్ట్ క్వశ్చన్, రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడులో కింది రంగాల ప్రస్తుత ధరల్లో స్థూల దేశీయ దేశీయ పొదుపును చూడండి. రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడులో కింది రంగాల ప్రస్తుత ధరల్లో స్థూల దేశీయ పొదుపును అవరోహణ క్రమంలో అమర్చండి. అవరోహణ క్రమంలో అమర్చండి అని అడిగాడు. ఆన్సర్ గృహరంగం, ప్రైవేట్ కార్పొరేట్ రంగం, ప్రభుత్వ రంగం.
కింది వాటిని జతపరచండి. చూడండి, ఇక్కడ జతపరచమని అడిగాడు. పథకాలు ఈ వైపు ప్రవేశపెట్టిన సంవత్సరాన్ని ఇచ్చి జతపరచమన్నాడు. పథకం ప్రవేశపెట్టిన సంవత్సరం, ఇనాం, ఎఫ్సిఐ, అగ్మార్క్, కేసీసీ, నాఫెడ్. ఈ వైపు సంవత్సరాలు ఇచ్చాడు. రెండు వేల పదహారు, పంతొమ్మిది వందల అరవై ఐదు, ముప్పై ఏడు, పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది, పంతొమ్మిది వందల యాభై ఎనిమిది. సరైన జత ఒకసారి చూద్దాం. చూడండి, సరైన జత ఆప్షన్ టూ అనేది సరైన జత అవుతుంది. Next question, per drop more crop పథకానికి పర్ డ్రాప్ మోర్ క్రాప్ పథకానికి సంబంధించి ఇక్కడ ఇవ్వబడిన స్టేట్మెంట్లలో ఏది సరైంది అని అడిగాడు. ఈ పథకం పిఎంకేఎస్వైలో ఉపభాగం. కమత స్థాయిలో నీటి ఉపయోగ సామర్థ్యాన్ని పెంచడం ఈ పథక ఉద్దేశం. సూక్ష్మ నీటి పారుదల సాంకేతికతను ఉపయోగించడం ఈ పథకం ఉద్దేశం. లోతైన బావుల నుంచి నీటిని తోడటం, రసాయనిక ఎరువులను ఉపయోగించే మిశ్రమ పథకం ఇది. సో వీటిలో సరైంది ఏది అని అడిగాడు. సరైన కనుక చూస్తే ఇక్కడ ఇవ్వబడిన మూడు స్టేట్మెంట్ అనగా మొదటి మూడు స్టేట్మెంట్స్ మాత్రమే సరైనవి. నెక్స్ట్ క్వశ్చన్, జతపరచండి. చూడండి, జతపరచండి అని అడిగాడు. ఇక్కడ చట్టం సఫారసు సిఫారసు ఏ సంవత్సరంలో సిఫారసు చేయబడింది అని అడిగాడు. చూడండి, చట్టం అది సిఫారసు చేయబడిన సంవత్సరాన్ని అడిగాడు. ఎంఆర్టీపీ యాక్ట్, పోటీ చట్టం, ఎస్ఐసిఏ, ఎంఎస్ఎంఈడి యాక్ట్. చూడండి, వీటిని జతపరచమని అడిగాడు. చట్టం అవి సిఫారసు చేయబడిన సంవత్సరాలు. ఇక్కడ ఆన్సర్ ఆప్షన్ ఫోర్ అనేది సరైన జత. నెక్స్ట్ క్వశ్చన్, దేశంలో సరళీకరణ విధానాలకు దేశంలో సరళీకరణ విధానాలకు సంబంధించి కింది వారిలో ఏది తప్పుగా ఇవ్వబడింది? సత్యం కానిది అన్నాడు. చూడండి, ఏది సత్యం కానిది అడిగాడు. ఇక్కడ ఇవ్వబడిన స్టేట్మెంట్లు అన్నిట్లలో ఆన్సర్ చూస్తే చిన్న తరహా పరిశ్రమలు ఉత్పత్తి చేసే అనేక వస్తువులను ఇప్పుడు రిజర్వ్ చేశారనేది సత్యం కాదు. నెక్స్ట్ క్వశ్చన్, జిఎస్టి జిఎస్టిలో సరైన అంశాలను గుర్తించండి. ఇక్కడ ఇవ్వబడిన వాటిలో జిఎస్టిలో సరైన అంశాలు. జిఎస్టిని ప్రవేశపెట్టమని రెండు వేల సంవత్సరంలో అసీం దాస్ గుప్తా తెలిపాడు. జిఎస్టి చట్టం పార్లమెంటులో ఆమోదం పొందిన సంవత్సరం రెండు వేల పదహారు. కేంద్ర ప్రభుత్వం ఐదు సంవత్సరాల వరకు రాష్ట్ర ప్రభుత్వాలకు జిఎస్టి ద్వారా కలిగిన రెవెన్యూ నష్టాన్ని భర్తీ చేస్తుంది. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో అత్యధిక పన్నుల రాబడి జిఎస్టి ద్వారా లభించింది. వీటిలో సరైన అంశాలు అడిగాడు. సరైనవి కనుక చూస్తే మొదటి మూడు స్టేట్మెంట్స్ మాత్రమే సరైనవి. నెక్స్ట్ క్వశ్చన్, కింది ఉపాధి పథకాలను ప్రారంభించిన సంవత్సరాల ఆధారంగా కాలక్రమానుసారంగా అమర్చండి. చూడండి, ఉపాధి పథకాలను కాలక్రమానుసారంగా చూడండి, ప్రారంభించిన తేదీలు అనగా ప్రారంభించిన సంవత్సరాల ఆధారంగా కాలక్రమానుసారంగా జతపరచండి అన్నాడు. Answer rural landless employment guarantee programme, Jawahar Rozgar Yojana, Swarna Jayanti Shahari Rozgar Yojana, Swarna Jayanti Gram Swarozgar Yojana.
Pls friend's, ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని నేను భావిస్తున్నా. Please like, share and subscribe. Next question, రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు కేంద్ర బడ్జెట్ అంచనాల ప్రకారం సరైనవి తెలపండి. చూడండి, కేంద్ర బడ్జెట్ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు కేంద్ర బడ్జెట్ అంచనాల ప్రకారం సరైనవి ఏవి? ఆన్సర్ ఇక్కడ ఇవ్వబడిన అన్నీ కూడా సరైనవి. నెక్స్ట్ క్వశ్చన్, ఒక నిర్దిష్ట సంవత్సరానికి సంబంధించి ద్రవ్యలోటును ఏ రూపంలో సముచితంగా నిర్వహించవచ్చు? చూడండి, ఒక నిర్దిష్ట సంవత్సరానికి సంబంధించి ద్రవ్యలోటును ద్రవ్యలోటును ఏ విధంగా నిర్వహించవచ్చు అని అడిగాడు. ఆన్సర్ మొత్తం వ్యయం మైనస్ రుణేతర కల్పన వసూళ్ళు. నెక్స్ట్, భారత ప్రభుత్వం ఆమోదించిన చట్టాలను కాలానుక్రమంగా అమర్చండి. చూడండి, కాలానుక్రమానుసారంగా అమర్చండి. భారత ప్రభుత్వం ఆమోదించిన చట్టాలు సేవా పన్ను, సంపద పన్ను, ఆదాయ పన్ను, బహుమతి పన్ను చట్టాలు ఇచ్చాడు. అమర్చమని అడిగాడు, కాలానుక్రమంగా అమర్చండి. ఆన్సర్ ఇక్కడ బీడీసీఏ. కింది వాటిని గమనించండి, సరైనగా జతపరచండి. చూడండి, మరలా జతపరచమని అడిగాడు. పంచవర్ష ప్రణాళిక ప్రధాన లక్ష్యం. చూడండి, లెఫ్ట్ సైడ్ ఏమో ప్రణాళికలు ఇచ్చాడు పదకొండు ఎనిమిది ఐదు రెండు. ఈ వైపు ఏమో ప్రధాన లక్ష్యాలు ఇచ్చాడు, జతపరచమన్నాడు. చూడండి, భారీ పరిశ్రమల అభివృద్ధి, పేదరిక నిర్మూలన, సమ్మిళిత వృద్ధి, మానవ వనరుల అభివృద్ధి. ఇక్కడ సరైన జత ఒకసారి చూస్తే ఆప్షన్ ఫోర్ అనేది సరైన జత. నెక్స్ట్ క్వశ్చన్, నీతి ఆయోగ్లోని సరికాని అంశం. చూడండి, ఇక్కడ నీతి ఆయోగ్ గురించి ప్రశ్న ఇచ్చాడు. దానికి చూడండి సరికాంది అడిగాడు. ప్రణాళికా సంఘం స్థానంలో భారత ప్రభుత్వం నీతి ఆయోగ్ని ఏర్పాటు చేసింది. అవసరమున్న రాష్ట్రాలకు వనరులను కేటాయించడం. తొమ్మిదవ సభ సమావేశం రెండు వేల ఇరవై నాలుగు జూలై ఇరవై ఏడున జరిగింది. తొమ్మిదవ సమావేశం రెండు వేల ఇరవై నాలుగు జూలై ఇరవై ఏడున జరిగింది. ఇది చైనాకు చెందిన నేషనల్ డెవలప్మెంట్ అండ్ రిఫార్మ్ కమిషన్ను పోలి ఉంటుంది. దీంట్లో సరికాని అంశం అడిగాడు. సరికాని అంశాన్ని అడిగాడు. సరికాని కనుక చూస్తే బి స్టేట్మెంట్ అనేది సరికాదు. కింది వాటిని జతపరచండి. చూడండి, సిద్ధాంతం ప్రతిపాదించిన వారిని జతపరచమని అడిగాడు. ఈ వైపు సిద్ధాంతాలు ఇచ్చాడు. చూడండి, లెఫ్ట్ సైడ్ సిద్ధాంతాలు, రైట్ సైడ్ ప్రతిపాదించిన వారి పేర్లను ఇచ్చాడు. బిగ్ పుష్, స్వర్ణయుగం, వేతన వస్తు, నవకల్పన. ఈ వైపు Schumpeter, Vakil and Brahmanandam, Rosenstein Rodan, Joan Robinson. ఇక్కడ జతపరచమని అడిగాడు. చూడండి, జతపరచం ఒకసారి చూస్తే ఆన్సర్ ఫోర్ అనేది సరైన జత. ఆప్షన్ ఫోర్ అనేది సరైన జత.
నెక్స్ట్ క్వశ్చన్, గ్రంథాలు రచయితలను జతపరచండి. చూడండి, గ్రంథాలు రచయితలను జతపరచండి అని అడిగాడు. ఆధునిక ఆర్థిక వృద్ధి, Das Kapital, Asia drama, wealth of nation. ఈ వైపు రచయితలు ఇచ్చాడు Simon Kuznets, Karl Marx, Gunnar Myrdal, Adam Smith. ఇక్కడ చూడండి, సరైన జత ఒకసారి చూద్దాం. ఆప్షన్ వన్ అనేది సరైన జత. నెక్స్ట్ క్వశ్చన్, అభివృద్ధిలో పొదుపు ఒక. చూడండి, అభివృద్ధిలో పొదుపు అనేది పొదుపు అనేది అని అడిగాడు. ఆన్సర్ నిర్ణయాకాల్లో ఒకటి. నెక్స్ట్ క్వశ్చన్, సుస్థిరాభివృద్ధి లక్ష్యాల అంశాలను జతపరచండి. చూడండి, సుస్థిరాభివృద్ధి లక్ష్యాలను జతపరచన్నాడు. స్త్రీ పురుష సమానత్వం, అసమానతలు తగ్గించడం, రక్షిత నీరు, పారిశుద్ధ్యం, ఆహార భద్రత, ఆకలి నిర్మూలన. ఈ వైపు S D G five ten six two. ఇక్కడ సరైన జత ఒకసారి చూస్తే ఆప్షన్ వన్ అనేది సరైన జత. Next question, national multi dimensional poverty ఇండెక్స్కు సంబంధించి కింది వాటిలో ఏవి అసత్యం? చూడండి, నేషనల్ మల్టీ డైమెన్షనల్ పావర్టీ ఇండెక్స్కి సంబంధించి కింది వాటిలో ఏవి అసత్యం? ఆన్సర్ ఏసిడి అవి అసత్యం. నెక్స్ట్ క్వశ్చన్, కింది వాటిలో ఏది కార్మిక రంగంలో సంస్కరణగా భావించవచ్చు? ఇక్కడ ఇవ్వబడిన స్టేట్మెంట్లలో ఏవి కార్మిక రంగంలో సంస్కరణగా భావిస్తారు అని అడిగాడు. ఇక్కడ సంస్కరణగా వేటిని భావిస్తారని అడిగాడు. ఆన్సర్ కార్మికులకు ఎక్స్గ్రేషియా చెల్లింపు చేస్తూ కాయిలా పడిన పరిశ్రమను మూసివేయడానికి అనుమతి. నెక్స్ట్ క్వశ్చన్, దీర్ఘకాలిక నిరుద్యోగ సమస్యను కొలవడానికి వాడే పద్ధతి? ఆన్సర్ సాధారణ నిరుద్యోగ స్థితి. దేశంలో బడ్జెట్ విధానం, ద్రవ్య విధానం, ఉత్పత్తి పెంపుదల అంశాలు ప్రభుత్వం దీన్ని నియంత్రించడానికి సహాయపడుతుంది. బడ్జెట్ విధానం, ద్రవ్య విధానం, ఉత్పత్తి పెంపుదల అంశాలు ప్రభుత్వం దేన్ని నియంత్రించడానికి సహాయపడుతుంది? ఆన్సర్ పెరుగుతున్న ధరలు. కింది వాటిలో నవరత్న హోదా కలిగిన కంపెనీలను గుర్తించండి. చూడండి, ఇక్కడ ఇవ్వబడిన వాటిలో నవరత్న హోదా నవరత్న హోదా కలిగిన కంపెనీలను గుర్తించమన్నాడు. ఆన్సర్ ఏబిసిడి మాత్రమే నవరత్న హోదా కలిగిన కంపెనీలు. నెక్స్ట్ క్వశ్చన్, ఒక దేశానికి ఉన్న తులనాత్మక ప్రయోజనం ద్వారా దేశానికి ఉన్న తులనాత్మక ప్రయోజనం ద్వారా ఎగుమతులు చేస్తూ పారిశ్రామికీకరణను శీఘ్రతరం చేస్తే వర్తక ఆర్థిక విధానాన్ని ఏమంటారు? పారిశ్రీ పారిశ్రామీకరణను శీఘ్రతరం చేసే ఆర్థిక వర్తక విధానాన్ని ఏమంటారు? ఆన్సర్ ఎగుమతి ప్రభావ వృద్ధి వ్యూహం.
కింది వాటిలో ఏవి సేవా రంగంలో భాగాలుగా ఉంటాయి? ఇక్కడ ఇవ్వబడిన వాటిలో సేవా రంగంలో సేవా రంగంలో ఏవి భాగాలుగా ఉంటాయని అడిగాడు. ఆన్సర్ రవాణా, బ్యాంకింగ్, బీమా, రియల్ ఎస్టేట్. పథకం సంవత్సరాన్ని జతపరచండి. చూడండి, ఇక్కడ ఇవ్వబడిన క్వశ్చన్లో పథకాలు వాటి సంవత్సరాలను జతపరచమని అడిగాడు. పిఎం గతిశక్తి, పిఎం మత్స్య సంపద యోజన, ఏక్ భారత్ శ్రేష్ఠ భారత్, పిఎం గ్రామీణ్ డిజిటల్ సాక్షరత అభియాన్. చూడండి, ఇక్కడ జతపరచమని అడిగాడు సంవత్సరం. ఇక్కడ ఆన్సర్ ఒకసారి చూస్తే ఆప్షన్ వన్ అనేది సరైన జత. నెక్స్ట్ క్వశ్చన్, రెండు వేల పదకొండు జనాభా లెక్కల ప్రకారం. చూడండి, రెండు వేల పదకొండు జనాభా లెక్కల ప్రకారం దేశంలో మతాల వారీగా అత్యధిక లింగ నిష్పత్తి ఉన్న మతాల సరైన క్రమాన్ని గుర్తించండి. చూడండి, జనాభా లెక్కల ప్రకారం రెండు వేల పదకొండు జనాభా లెక్కల ప్రకారం అత్యధిక లింగ నిష్పత్తి ఉన్న మతాలను క్రమపరచండి, క్రమరీతిలో గుర్తించండి అన్నాడు. ఆన్సర్ క్రైస్తవం, బౌద్ధులు, జైనులు, ముస్లింలు, హిందువులు, సిక్కులు. ఇవి ఫ్రెండ్స్ ఇండియన్ ఎకానమీలో కొన్ని ప్రాక్టీస్ బిట్స్. మరికొన్ని బిట్స్తో మరొక వీడియోలో కలుద్దాం. ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని నేను భావిస్తున్నా ఫ్రెండ్స్. Pls friend's, Like చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తున్నా. Thank you very much guys.